నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును. లూకా సువార్త పదిహేడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఏ పని చేసినా కానీ ఒక నమ్మకంతో పని చేయాలి, ఒక విశ్వాసంతో మనము ముందుకు కొనసాగాలి. ఒక ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క వ్యాధి నుంచి ఆ యొక్క ట్యాబ్లెట్ నాకు విడుదల ఇస్తుందని ఒక విశ్వాసం కలిగి మనము ముందుకు కొనసాగినట్లయితే ఆ యొక్క వ్యాధి నుంచి మనము విడుదల పొందుకుంటాం. అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడి పైన కూడా అటువంటి విశ్వాసం కలిగి ఎంత భయంకరమైన వ్యాధి నుంచి అయినా కానీ విడుదల పొందుకోవచ్చు. దేవుడు ఖచ్చితంగా నన్ను స్వస్థపరుస్తాడు, దేవుడు ఖచ్చితంగా నన్ను బాగు చేస్తాడు, ఆయన గాయపడిన హస్తంతో నన్ను తాకి పరిపూర్ణ స్వస్థత ఇవ్వగలిగిన సమర్థుడు అని విశ్వసించి ముందుకు కొనసాగినట్లయితే మన యొక్క జీవితాలు ఎంత బాగుంటాయి. మన లూకా సువార్తలో చూసుకున్నట్లయితే కళ్ళు లేనటువంటి వారికి కళ్ళునిచ్చాడు, నడవలేనటువంటి వారిని నడిపించారు, కుష్ఠరోగుల్ని స్వస్థపరిచారు, అలాగే దయ్యములతో పీడింపబడిన వారికి విడుదలనిచ్చారు, రక్తస్రావం కలిగిన స్త్రీని స్వస్థపరిచారు. అంటే ఇవన్నీ కార్యములు జరగడానికి గొప్ప విశ్వాసము వారిలో ఉన్నది కాబట్టి ఆ యొక్క విశ్వాసమే వారిని స్వస్థపరిచింది. ఇవన్నీ కూడా జరగడానికి కారణము వారి యొక్క విశ్వాసం మాత్రమే. మనం దేవుడి సన్నిధికి వెళ్తూ ఉన్నాం కానీ స్థిరమైన విశ్వాసం మనలో లేదేమో. మనం దేవుడి సన్నిధిలో ఆరాధిస్తున్నాం కానీ స్థిరమైన విధేయత, స్థిరమైన నమ్మకము దేవుని పైన మనము పెట్టుకోలేకపోతున్నామేమో. ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎంత భయంకరమైన స్థితిలో నువ్వు ఉన్నా, ఎంత భయంకరమైన వ్యాధితో నువ్వు బాధపడుతున్నా, ఎంత భయంకరమైన శోధనలో నువ్వు ఉన్నా, ఎన్నో సంవత్సరాలుగా తగ్గని వ్యాధితో బాధతో నీవు బాధపడుతున్నట్లయితే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుణ్ణి విశ్వసించు, దేవుడు గొప్ప స్వస్థత నీకు కలుగజేయవాడు. అటువంటి విశ్వాసము దేవుడు సదాకాలం మనకు దయచేయనుగాక. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, విన్న వాక్యాన్ని మా యొక్క హృదయాల్లో ఫలింపచేసి మీ నామ మహిమార్థమే మమ్మల్ని ముందుకు నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.